K C R साहब को पहचानते हैं ना?
हाँ।
तो मंत्री से बस्ती दवाखाना वही लगवा है ना, दस साल का कैसा चल रहा, अच्छा चल रहा कि नहीं?
हाँ, लगा हुआ। अच्छा चल रहा
मरीजों को अच्छा देख रहे हैं, अच्छे दवाइयाँ दे रहे कि नहीं?
दवाइयाँ तो अच्छे दे रहे, हमारे घर वालों को चलने नहीं आता, उनको भी देते बोल के लेके जाते हैं।
Expiry July twenty twenty five.
वही चेक करने के लिए
ये अभी दिया अम्मा आपको?
अभी नहीं बेटा, अभी ले लेके अब बाहर निकले आप आए।
हम्म एक्सपायरी। चलो आप आइए, आप भी हमारे साथ अंदर आइए। ये डेट खत्म हो गया।
तो स्लिप दिया आपको, चलो साहब के साथ टाइम हो गया तो दवा दिया आपको,
कुछ भी नहीं, नहीं है डॉक्टर।
हम्म
एक्सपायरी डेट।
चलो आराम से चप्पल निकाल दो। అమ్మాయి మిమ్మల్ని తప్పు పట్టాలని కాదు, కానీ మేము ఏంటంటే బస్తీ దవాఖానా ఈ రోజు సిటీ మొత్తం కూడా, ఎందుకంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో బస్తీ దవాఖానాలు ఏర్పడింది. ఆరోగ్య తెలంగాణ ఉండాలని పర్టికులర్లీ హైదరాబాద్ లో ప్రతి బస్తీలో బస్తీ దవాఖానా ఏర్పాటు చేసింది. సో ఈ రోజు ktr గారు ఒక దగ్గర, హరీష్ రావు గారు ఒక దగ్గర, అన్ని నియోజకవర్గాలు మన కంటోన్మెంట్ లో కూడా రసూల్పుర వీళ్ళ కోసం పెట్టిన బస్తీ దవాఖానా ఎట్లా నడుస్తుందని వచ్చింది. But it is really shocking అమ్మా. వారు ఇప్పుడు నాకు ఎదురొచ్చారు, వారు ఇచ్చిన టాబ్లెట్స్ ఆ మీ డోర్ స్టెప్ బయటనే, దీని expiry July twenty twenty five. ఎట్లా ఇట్లా? We are in October, expiry July twenty twenty five. ఏం టాబ్లెట్ ఇది? స్ట్రిప్ కట్ అయి ఉంది. ఏం క్యాప్సూల్ ఇది?
Mefenamic acid.
Should be careful కదమ్మా, ఎక్స్పైరీ అట్లా మనము జాగ్రత్తగా ఉండాలి.
అవును.
చూసి ఇవ్వండి. దీన్ని
ఇది ఒకటే సార్, ఫైవ్ ఫైవ్ కట్ చేసుకున్నాము.
ఆమె పాపం పిలవలేదు మమ్మల్ని, సడన్ గా మేము వచ్చినాం. ఆమె డోర్ బయటికి రాగానే జాగ్రత్తగా ఉండాలి కదమ్మా.
సార్ మెడిసిన్స్ ఏమీ లేవు సార్, మాకు మెడిసిన్స్ లేవు. స్టాక్ అసలు సిట్రిజిన్, కాఫ్ సిరప్స్, యాంటీబయాటిక్స్, అదర్ ఇన్ఫెక్షన్స్కి ఏమీ లేవు మెడిసిన్.
ఇక్కడ మీకు ఫ్రీక్వెంట్ డిజీజెస్ ఉంటాయి, ఇప్పుడు మళ్ళీ సీజనల్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అందుకే అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ it is a slum, major slum.
ఎగ్జాక్ట్ గా త్రీ మంత్స్ కంటే అవును అవును సార్. మాకు మాకు కూడా ఎక్కువ అయిపోతాయి సార్.
పాపం వాళ్ళకు ఎడ్యుకేషన్ కూడా లేదు.
అవును సార్,
మైనారిటీస్ ఉన్నారు, ముస్లిం మైనారిటీలు ఉన్నారు. వాళ్ళకి పాపం చదువు తెలియదు, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు, వేసుకుంటారు.
మెయిన్
వాళ్ళకి ఏమి ఇచ్చింది ఏం లేదని కూడా ఉండదు. మీ మీద నమ్మకం, ప్రిస్క్రిప్షన్ కూడా ఏమి ఉండదు కాబట్టి వాళ్ళకి తెలియదు.
అవును అవును
సో ఆ నమ్మకాన్ని we have to stand for that.
అయింది సార్. అంతే thirty sir, twenty nine nine five months నుండి
ఎంత మీ శాలరీ ఎంత? Okay, and five months నుంచి
Three four months అవును సార్.
లేదు సార్. నేను సంగారెడ్డి సంగారెడ్డి నుండి వస్తాను.
యూపీఎస్సీలో కూడా టూ మంత్స్,
మా ఇంట్లో హస్బెండ్ చిన్నగా ఉన్నాడు, ఆయన వర్క్ చేయడు, నేను సింగిల్. నాకు చాలా సఫర్ అవుతున్నా వితౌట్ సార్.
ఇప్పుడు శాలరీస్ ఎంతమందికి రాలేదు మీ దగ్గర?
మా బస్సు దవాఖానకు అమ్మాయికి నాకు ఫైవ్ మంత్స్ నుండి లేదు సార్. ఇప్పుడు ఫైవ్ మంత్ రన్నింగ్.
యూపీఎస్సీలో అయితే టూ మంత్స్ అవుతుంది. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్.
వాళ్ళకి వస్తుంది, మాకు లేదు సార్. చాలా సఫర్ అవుతున్నాం మేమైతే already చాలా సార్లు కూడా సార్.
We'll request the government, we'll request the government immediately to ensure.
అవి గ్లూకోజ్ బ్లడ్ స్ట్రిప్స్ సార్. అవును సార్. కొంచెం దగ్గరలో పెట్టుకుంటే మాకు కనిపించేటట్టు ఉంటే యూజ్ ఉంటుంది.
ఇటు చూడండి. ఓకే. కేసీఆర్ గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆరోగ్య తెలంగాణ దిశగా గతంలో కేవలం ఏడు వందల మెడికల్ సీట్లుంటే ప్రభుత్వ మెడికల్ సీట్లు ఏడు వందల నుంచి సుమారు నాలుగు వేల సీట్ల వరకు పెంపొందించే వరకు, దాన్ని పెరిగే వరకు కేసీఆర్ గారి ప్రభుత్వం కృషి చేసింది. ప్రతి ఒక్క జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, హైదరాబాదులోనే నాలుగు చోట్ల టిమ్స్ హాస్పిటల్, ఇటు అల్వాల్ కానివ్వండి, అటు అమీర్పేట కానివ్వండి, ఈ నాలుగు టిమ్స్ హాస్పిటళ్లను నిర్మాణం చేస్తున్న క్రమంలో తొంభై శాతం పనులు పూర్తి కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే అయినాయి. కానీ రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం తాత్సారం చేస్తుంది. ఇదే కాకుండా బస్తీ దవాఖానాలు హైదరాబాద్లో ఉన్న బస్తీ ప్రజలకు, పేద సామాన్య స్లమ్స్లో ఉన్న ప్రజలకు బస్తీ దవాఖానా అందాలి, వాళ్ళకు ఉచితంగా వైద్య సేవలు అందాలని ఈ బస్తీ దవాఖానాలు మొదలైనవి. ఇవాళ మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు ఇచ్చిన పిలుపు మేరకు నగరంలో ఉన్న శాసనసభ్యులందరూ, శాసన మండి మండలి సభ్యులు, మాజీ మంత్రులు ప్రతి నియోజకవర్గంలో ఇవాళ హైదరాబాద్ మొత్తం కూడా బస్తీ దవాఖానాలు వెళ్తున్నారు. ఎలా బస్తీ దవాఖానాలు కేసీఆర్ గారు అందజేసిన బస్తీ దవాఖానాలు ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉన్నాయని చూడడానికి వస్తే, మేము వస్తూనే ఎంట్రీలో ఒక మహిళ మందులు తీసుకొని బయటికి వెళ్ళింది. చూస్తే తన చేతిలో ఎక్స్పైరీ అయిపోయిన మందులు తన చేతిలో ఉన్నాయి. ఇక్కడ రసూల్పురాలో మేజర్గా ఇది ఒక స్లమ్, చదువు రాదు, ముస్లిం మైనారిటీలు ఎక్కువ ఉంటారు. వాళ్లకు నమ్మకం ఏంటంటే కేసీఆర్ మాకు బస్తీ దవాఖానా మొదలు పెట్టిండు, ఇక్కడ ప్రభుత్వ సేవలు అందుతాయి, ఉచితంగా సేవలు అందిస్తారు, ఉచితంగా మమ్మల్ని చెక్ చేసి మాకు మందులు ఇచ్చి పంపుతారు అని వాళ్ళకి ఆ నమ్మకం ఉన్నది. కానీ ఇట్లా ఎక్స్పైరీ టాబ్లెట్లు అయితే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం కంటే ముందు, తెలంగాణ కంటే ముందు రానయ్య రాను బిడ్డ నేను సర్కార్ దవాఖానాకు అనే రోజుల నుంచి సర్కార్ దవాఖానాకు బస్తీ దవాఖానాలకు రావాలి అనే నమ్మకాన్ని కేసీఆర్ ప్రభుత్వం కలిగించింది. కానీ ఇవాళ ఇట్లా ఎక్స్పైర్ టాబ్లెట్స్ అయితే పాపం ప్రభుత్వము ఉన్న వాళ్ళను టార్గెట్ చేయొద్దు, ఎంప్లాయీస్ని టార్గెట్ చేయొద్దు. వాళ్ళు ఏంటంటే అడ్జస్ట్ చేసుకుంటున్నారు, మందులు సరైన సమయానికి వస్తలేవని వాళ్ళు బాధలు చెప్పుకుంటున్నారు. సంగారెడ్డి నుంచి ఇక్కడ ఇక్కడ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. వాళ్ళిద్దరు ఇవాళ కంటతడి పెట్టుకునే పరిస్థితి. ఐదు నెలల నుంచి వాళ్ళ జీతాలు రాలేదు. సంగారెడ్డి నుంచి ఇక్కడ వరకు వస్తున్నారు. దయచేసి రేవంత్ ప్రభుత్వం కక్షపూరితంగా కేసీఆర్ గారు ఆనవాళ్ళను దుర్చేస్తాను, ఇవాళ బస్తీ దవాఖానాల మీద కక్ష పెట్టుకోవద్దు, కక్ష పెట్టుకోకండి. బస్తీ దవాఖానాలని వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది వాళ్ళకు సరైన సమయంలో. ఎందుకంటే ఈ ప్రభుత్వం నెలకొకసారి జీతం ఇస్తా అని వాళ్ళ మేనిఫెస్టోలలో ప్రచారాలలో చెప్పుకొని ఓట్లు తెచ్చుకున్నారు. ఐదు నెలల నుంచి జీతాలు లేవంటే, అయినా ఇక్కడ తాకిడి ఎక్కువ, ఇక్కడ జనాభా ఎక్కువ, వేల మంది ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటారు. సో ఇంత తాకిడిలో కూడా వాళ్ళు ఏనాడు డ్యూటీస్ ఆపకుండా వాళ్ళకి జీతాలు రాకపోయినా కూడా ఇవాళ వాళ్ళు కష్టపడుతున్నారంటే వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత రేవంత్ ప్రభుత్వానికి ఉంది. దయచేసి చేతులు జోడించి రేవంత్ గారిని అడుగుతున్నాం, కేసీఆర్ గారిని మీరు రాజకీయంగా ఏం చేయాలనో రాజకీయంగా చేయండి, కానీ కేసీఆర్ గారు నిర్మాణం చేసిన విషయంలో వాటిని ఎట్లా డ్యామేజ్ చేయాలి, అవి ఎట్లా నష్టాలలో ఉండాలి అని చేస్తూ పోతుంటే ప్రజలకు ఇబ్బంది అవుతుంది. బస్తీ దవాఖానా మీద కక్ష మానేయండి. బస్తీ దవాఖానాలకు ఇమీడియట్ గా ఏమేమి రిలీజ్ చేయాలో వాళ్ళ జీతాలు కానివ్వండి, ఫ్రెష్ మెడిసిన్స్ కానివ్వండి, ఇవి రిలీజ్ చేయాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.